ఇప్పుడు ఇది రాదు, ఇది వెనక నుంచి ఆ బావి ఉంది కదా, ఆ బావి వెనకాల నుంచి వస్తుంది. ఆ బావిలో కూడా ఇట్నే వస్తుంది, ఎందుకంటే ఆ మోటార్ ఆన్ లేదు. ఇక్కడ దున్నుతాను కాబట్టి ఇక్కడ ఆన్లో ఆన్లో పెట్టింది కాబట్టి వాటర్ ఇట్లా పోస్తుంది కాబట్టి పోస్తుంది అని ఇట్లా చూపిస్తున్నా. ఈ ఈ బావి వెనక నుంచి మొత్తం అన్నట్టు ఇక్కడ వ్యూ బాగుంటుంది చూడండి. మనకు దారి ఆ వెనకాల నుంచి అందులోకి ఉంది. సూపర్ ఉంది ఇక్కడ వ్యూ, విలేజ్ పక్కన. ఈ సైడ్ రాదు, ఈ బావి వెనకాలది అన్నట్టు.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. ఈ సైట్ వచ్చేసి జనగాం టు సూర్యాపేట హైవేకి థర్డ్ బిట్ అండి. విలేజ్కి పక్కనే ఉంటుంది. ఇందులో ఒక బోరు, ఒక బావి ఉంది. మనం ఇంత ముందుకు చూసాము కదా బోరు బావి, సేమ్ అలాగనే వస్తుందండి. ఇందులో ఈ బోరు ఒకటే వాడుతున్నారు, అదే సరిపోతుంది. బావిలో మాత్రం చాలా వాటర్ ఉన్నాయి. అంటే ఈ ఎండాకాలంలో కూడా నిండుగా వాటర్ ఉన్నాయి. మనకు సైట్ కూడా క్లియర్ టైటిల్ అండి. మొత్తం నాలుగున్నర ఎకరాలు, హైవేకి థర్డ్ బిట్లో ఉంది. జనగాంకు జస్ట్ ఎనిమిది కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనకు జనగామకు వెరీ నియర్ కావాలని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది మనకు రెండు బావు ఎకరాలు కావాలన్నా ఇస్తారండి. ఎందుకంటే నాలుగున్నర ఎకరాలు ఉంది కదా, రెండు బావు సగం కావాలన్నా ఇస్తారు. మనకు విలేజ్కు వెరీ నియర్ అనండి. ఏంటంటే మనకు రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే మనం ఫామ్ హౌస్ కూడా కట్టుకొని ఉండొచ్చు, అంత బాగుంటుంది అన్నట్టు. వాటర్ పరంగా చూస్తే చాలా బాగుంటుందండి. మనకు పది ఎకరాల వారి అన్న వాటర్ ఉన్నాయి ఇందులో. ఎందుకంటే ఈ ఏరియాలో రిజర్వాయర్స్ ఉన్నాయి. ఊరు పక్కనే ఒక పెద్ద రిజర్వాయర్ ఉంటుంది. మనకు ఎకరం ధర వచ్చేసి యాభై లక్షలు చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడవచ్చు. మొత్తం నాలుగున్నర ఎకరాలు కావాలంటే ఇద్దరు రైతులు ఉంటారు. సగం సగం కావాలంటే ఒకటే రైతు అండి. టైటిల్ పరంగా క్లియరు, చాలా బాగుంది. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయొచ్చండి.